మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్ సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో చదువుతున్న దాసరి అస్విక సహస్ర రాఖీ కట్టించుకునేందుకు తమ్ముడు జితేంద్రను పాఠశాల లోపలికి అనుమతించని వైనం. దీంతో తండ్రి భుజమెక్కి హాస్టల్ గదిలో ఉన్న అక్కలతో రాఖీ కట్టించుకున్న తమ్ముడు జితేంద్ర.
మొత్తం పడుతుంది.
వస్తాను వస్తాను.
అరే చీమలు ఉన్నాయి చూడు, మరి చీమల మీద చేయబెట్టకు.
ఇగో స్వీటు, ఇగో స్వీట్. ఆగు, ఆ, అచ్చు కట్టరా, కట్టు.
అయ్యో అది కట్టుకోండి సార్. చీమల కాడ పెట్టకురా.
కొంచెం మీది కాను, కొంచెం దగ్గర కాను చెయ్యి. కనిపిస్తుంది అచ్చు? ఆ, నేను ఏత్తది ముడి, ఏం కాదు, ఎట్నో వేయి. స్వీట్ వాళ్ళకి ఆ స్వీట్ గుండుకు.
మంచిగా పట్టు, సామాన్ లేనట్టు. ఇగో సామాన్ లేనట్టు పట్టుకో.
ఆ తమ్ముని పెట్టులు ఇద్దరు.
జాగ్రత్తగా జానుకుతాను నేను చూడు.
పెట్టినావా గుండు? ఉమ్.
అక్క పెట్టిందా?